Preview, preview.
Aswaraopeta పట్టణంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో శనివారం అశ్వారావుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ కృష్ణప్రసాద్ కు నష్టపోయిన రైతులను ఆదుకోవాలని వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు మాట్లాడుతూ అకాల వర్షాల వలన నష్టపోయిన రైతులకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నష్టపరిహారం అందజేయాలన్నారు. బస్తా వరిధాన్యం కొనుగోళ్లపై ఐదు వందల రూపాయలు బోనస్గా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలన్నారు. వీటితో పాటు రైతులందరికీ రైతు బంధు డబ్బులు అకౌంట్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామ్మూర్తి, చిట్టూరి ఫణీంద్ర, మందపాటి రాజమోహన్ రెడ్డి, జూపల్లి రమణారావు, సత్యవరపు సంపూర్ణ, బజ్జారపు శ్రీరామ్మూర్తి, దారా యుగంధర్, నారం రాజశేఖర్, సంఘ ప్రసాద్, ఉదయ్ కుమార్, నక్క రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
సమర్పించమని ఎంఆర్ఓలకు ఇవ్వడం కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ఉన్న అంశాలు ఏంటంటే ఒకసారి చదివి వినిపిస్తే మీ అందరూ కూడా తెలియటం కోసమని. అశ్వారావుపేట ది ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ గౌరవనీయుల ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం గారికి అశ్వారావుపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ చేయు అభ్యర్థన ఏమనగా, ఆర్య అశ్వారావుపేట తహసీల్దార్ గారి ద్వారా రాష్ట్రంలోని రైతాంగం వర్షం లేక చాలా ఇబ్బందులు పడుతున్న విషయం వలన వివిధ ప్రాజెక్టుల ద్వారా రైతుల పొలాలకు నీళ్లు విడుదల చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో గత నెలలో కురిసిన అకాల వర్షాల వలన పంట నష్టపోయిన రైతులకు, వాటితో పాటుగా వర్షాలు లేక పంట ఎండిపోయిన రైతులకు కూడా ఒక ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, అక్షరాలు ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున పంట నష్టం చెల్లించాలని కూడా కోరుతున్నాము. తమ ప్రభుత్వం ద్వారా ప్రకటించిన హామీలలో ప్రధానమైన బస్తాకు వరిధాన్యం కొనుగోలుపై ఐదు వందల రూపాయల బోనస్ను రైతులందరికీ అందించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ప్రకటించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీని కూడా, వీటితో పాటుగా రైతు బంధును కూడా రైతులకు అందరికీ అందించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రైతులతో కలిసి ధర్నా నిర్వహిస్తూ వినతి పత్రం సమర్పిస్తున్నాము. ఇట్లు బీఆర్ఎస్ పార్టీ అశ్వారావుపేట నియోజకవర్గం. అందరూ.